నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి సోదరుల దశజన్మ కర్మకాండ నుంచి ఇక్కడికి రాలేకపోయి, నేను రాలేకపోతున్నాను, ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరపండి అని నాకు ఫోన్లో శుభాకాంక్షలు తెలిపిన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి లేఖరెడ్డి గారికి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రాము గారికి, సురేంద్ర మోహన్ గారికి, యామిని గారికి, ఇలా ప్రతి ఒక్కరికి, అన్నిటికన్నా ముఖ్యంగా నాకు అతి చిన్న వయసులో ఈ బాధ్యత ఇచ్చినప్పుడు ఇక్కడకు వచ్చి మా కుటుంబంలో ఒకడికి పదవి వచ్చింది, మా వాడికి పదవి వస్తే దీన్ని చూసి నేను ఆనందపడాలి అని ఇక్కడకు వచ్చి ఉదయం నుంచి నాతో పాటు ఉన్న ఇక్కడ వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ బాధ్యత భారతీయ జనతా పార్టీలో నేను పనిచేశాను. భారతీయ జనతా పార్టీలో మాకు ఒక మాట నేర్పుతారు, మేము పదవులు తీసుకోము, మేము బాధ్యతలు తీసుకుంటాం. మా పార్టీ మా మీద అలాంటి ఆలోచన పద్ధతినే మాకు పెంపొందించింది. పెద్దలు సత్యకుమార్ గారు తెలియజేసినట్టుగా ఈ ప్రాంతం అత్యంత వివక్షకు గురైంది, అభివృద్ధికి లోనవలేదు. ఏ ఉద్దేశంతో అయితే ఈ బాధ్యతకు అతి చిన్న వయసులో ఉన్న నన్ను గుర్తించి ఈ పదవిని అందించిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి ఈ సభాముఖంగా మీరు ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యత ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయను. ఈ బాధ్యత పూర్తయి ఆఖరి రోజున ఇతనికి ఇవ్వడం వల్ల పార్టీకి, ఎన్డీఏ కూటమికి మంచి పేరు వచ్చిందనే మంచి మాటతోనే ఈ పదవిలోంచి బయటకు వెళ్తానని మీ అందరి ముందు శిరస్సు వంచి ప్రమాణం చేస్తున్నాను. అలాగే ఉదయం నుంచి కార్యకర్తలు.
అభిమానులు, మా కుటుంబ సభ్యులంతా ఇక్కడికి వచ్చేసారు. వ్యయ ప్రయాసలతో ఇక్కడ సహకరించిన మున్సిపాలిటీ వారు, కార్పొరేషన్ సిబ్బంది, అలాగే ఇక్కడికి వచ్చిన జాయింట్ కలెక్టర్ కూడా వైస్ చైర్మన్ గీతాంజలి శర్మ గారు ఐఏఎస్ వారికి, అలాగే సహకరించిన పోలీస్ వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో మీ బిడ్డ కూర్చుని ఉన్నాడు. మీరు ఏ క్షణమైనా అర్ధరాత్రి అయినా మీరు తలుపు కొట్టొచ్చు, నాకు ఫోన్ చేయొచ్చు. మీకున్న సమస్య నా సమస్యగా భావించి నేను అన్ని సమస్యలు తీర్చే ప్రయత్నం మనస్ఫూర్తిగా చేస్తాను. అలాగే.
ప్రోత్సహించే విధంగా ఇవాళ అనేక నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు, అంటే ఇటువంటి నాయకత్వం ఉన్నప్పుడు ఎవరి పట్ల వివక్ష చూపకుండా ఒక సంరక్షకుడుగా, ఒక రాష్ట్రానికి సంరక్షకుడు అంటే రాష్ట్రంలో ప్రతి ప్రాంతాన్ని తనదిగా భావించే నాయకుడు ఉన్నప్పుడు అభివృద్ధికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అటువంటి సమయంలో ఇటువంటి అవకాశం వచ్చింది కాబట్టి అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా నేను సోదరుడు మట్టా ప్రసాద్ గారికి తెలియజేస్తూ, తనను తను ప్రూవ్ చేసుకునే కెపాసిటీ తనకుంది, అయినా తన ప్రూవ్ చేసుకునే కెపాసిటీ తనకుంది. అయినప్పటికీ మరింత దీని మీద దృష్టి సారించి అందరినీ అందరి ఆశీస్సులు తీసుకుంటూ ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వం అందరితో మంచి సంబంధాలను నెలకొల్పుతూ అందరి ఆశీస్సులు తీసుకుంటూ తను ముందుకు వెళ్తాడని, ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వామి అవుతాడని అందరి మన్ననలు కూడా తీసుకుని ఏ పార్టీ అయితే తనకు అవకాశం కలిగించిందో ఆ పార్టీకి మంచి పేరు తెస్తాడని, ఏ నమ్మకంతోనైతే చంద్రబాబు నాయుడు గారు అతన్ని కూడా అధ్యక్షుడుగా ఎన్నుకున్నారో ఆ చంద్రబాబు నాయుడు గారి గౌరవాన్ని కూడా నిలబెడతాడని నేను విశ్వసిస్తూ ఇవాళ మీ అందరినీ కలిసి అవకాశం కలిగించినందుకు మరొకసారి మట్టా ప్రసాద్కి ఈ ఇవాళ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా.